తెలంగాణలో రాజకీయ వేడి మరింత పెరుగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేడు ఖమ్మం జిల్లాలో పర్యటించనున్నారు. ఇటీవల అరెస్టైన బీఆర్ఎస్ నేత లక్కినేని సురేందర్ను జైల్లో పరామర్శించనున్నారు. అనంతరం సేవాలాల్ వేడుకల్లో పాల్గొని పార్టీ శ్రేణులతో కీలక భేటీ జరపనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు సప్తపది ఫంక్షన్ హాల్లో బీసీ సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారు. బీసీ రిజర్వేషన్లు, కులగణన గణాంకాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కేటాయింపులపై చర్చించనున్నారు. అయితే వీటన్నిటికంటే కవిత చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వ అక్రమ కేసులన్నీ పింక్ బుక్ లో రాసుకుంటున్నాం, తిరిగి అధికారంలోకి వచ్చాక అన్ని చెల్లించుకుంటాం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. లెక్కలు ఎలా రాయాలో మాకు తెలుసు, మీ లెక్కలు తీస్తాం అంటూ రాజకీయ వేడి పెంచారు. రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన రద్దు చేసుకోవడం రైతు డిక్లరేషన్పై నిలదీస్తారనే భయంతోనే అని కవిత ఆరోపించారు. ఇంకా సామాజిక మాధ్యమాల్లో చిన్న విమర్శ చేసినా సీఎం రేవంత్ భయపడుతున్నారు. పోస్టు చేసినా మరుసటి రోజే ఇంటికి పోలీసులు వెళ్తున్నారు అని సంచలన ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద దుమారం రేపాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందా లేక బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన తప్పిదాలు ఇప్పుడు బూమరాంగ్ అవుతున్నాయా అనే చర్చ కొనసాగుతోంది. కవిత వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.